నా బెత్తడంత నడుమంపుల్లో ఉంగరాలో బొంగరాలో నీ సూపు తాడు సుట్టి తిరగా.
జారిందమ్మ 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 జారు పైట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బొప్పాకాయలు కోస్తున్నాము. బొప్పాకాయలు కోస్తుంటే నైట్ వర్షం పడింది. వర్షం పడిన వల్ల లారీ ఇక్కడికి రాదు. అందువలన ఇట్లా ట్రాక్టర్లో లోడ్ చేసి బయటికి తోలుతున్నాము వాగులోకి. అంటే ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది మన తోటలో నుంచి. చూడండి, ట్రాక్టరే టైర్లు తిరిగిపోతా ఉన్నాయి, స్లిప్ అవుతుంది. అసలు లారీ అయితే అసలు దగ్గరికి కానీ రాదు. అది మామూలుగా పొడి దుక్కిలోనే పోవాలంటే టైర్ ఓవర్నే స్లిప్ అవుతుంటది. లోడ్ బండి మీద వచ్చేస్తుంది లారీ అయితే. ఇది ఎంటీ బండి వచ్చేటప్పుడు టైర్ స్లిప్ అవుతూ ఉంటుంది. ఎక్కడైతే లోడ్ బండి కానీ కష్టమే. ఇదిగోండి రెండు బండ్లు, HM ఒకటి, Swaraj 744 ఒకటి, రెండు ట్రాక్టర్లు వచ్చాయి. అది అంటే ఇక్కడ అన్లోడింగు, ఈరోజు బొప్పాకాయలు కోసేది, ప్యాకింగ్ చేసేది మొత్తం ఈరోజు ఫుల్ వీడియో చూడండి, మీకు మొత్తం అర్థమైపోద్ది. కోసేది, మోసేది, లోడ్ చేసేది, లారీకి ఎలా లోడ్ చేస్తారో అది కానీ వీడియో తీస్తాను. ఈరోజు ఫుల్ వీడియో తీశాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ కింద ట్రక్లో గడ్డి పరిచారు, అంటే కాయలు ఒత్తుకోకుండా ఉండేదానికి. ఇప్పుడు కాయలు కోసేది వీడియో తీద్దాం చూడండి. ఫస్ట్ కాయలు కోసే ముందర ఫస్ట్ ఆకులు వేసుకుంటారు. పైన చెట్లు ఆకులు ఉంటాయి కదా, అవి కింద వేసుకుంటారు. ఎందుకంటే కాయలు అట్లా ఇది చేసినప్పుడు పాలు వస్తాయి దానికి కింద పడినప్పుడు. ఇంకా మట్టిలో ఇంకా మట్టి అంతా ఇద్ది కాయలు కొనేవాళ్ళు కానీ కొనరు. అంత అదే ఎలా గబ్బు గబ్బుగా ఉంటాయి కాయలు. అందువలన కింద ఆకులు వేసేసి కాయలన్నీ ఇట్లా పట్టి కాయలన్నీ ఇంచేసి వేస్తారు. ఆ పట్టి కాయలు వచ్చేసి ప్యాకింగ్ చేసి లారీకి ఎత్తి ఆ ఢిల్లీకి అట్లా బయటికి దూరంగా వెళ్తాయి. వెళ్ళాలకి 5-6 రోజులు పడుతుంది. అప్పటికి ఇవన్నీ ప్యాకింగ్ చేస్తారు కదా, అన్ని కాయలన్నీ మగ్గిపోతాయి. ఒక 4 చెట్లు మధ్యలో వేసుకుంటారు అట్లా ఆకులు ఇంచేసి. ఆ 4 చెట్లు ఒక దగ్గర అట్లా కోవాలేస్తారు. ఇంక వెనకాల వచ్చేసి పేపర్ చుట్టుకుంటూ వస్తారు. ఇదిగోండి ఇప్పుడు ఈ 4 చెట్లు ఈ కాయలు అయినాయి. అంటే తగ్గిపోయినాయి కాయలు, ఫస్ట్లో అన్ని లేవు, ఇంకా పాన్ పాన్ తగ్గిపోతూ ఉంటాయి. అదిగోండి బస్తా దేనికంటే పేపర్ల కింద నిమ్ముంది కాబట్టి అంతా మట్టి అయిద్దని పేపర్లకి ఇట్లా కింద బస్తా వేసి వేస్తున్నారు. చూడండి ఎంత ఫాస్ట్గా ప్యాకింగ్ చేస్తున్నారో. వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, లేకపోతే అంత ఫాస్ట్గా చేయలేము. మనమైతే చాలా స్లోగా చేయొచ్చు. వాళ్ళకంటే ఇంకా డైలీ అదే పనిలో ఉంటారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది వాళ్ళకి. కానీ పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 కల్లా ఒక 17 టన్నులు, 18 టన్నులు అట్లా లోడ్ ఎత్తేస్తారు. అంటే అంత సులభంగా జరిగితే, అంటే సులభంగా అంటే ఇది ఇప్పుడు మనం ఈరోజు వర్షం పడింది, అందువలన అక్కడ దూరంగా పెట్టాల్సి వచ్చింది. అట్లాంటిటప్పుడు లేట్ అవుతూ ఉంటుంది. లేకపోతే దగ్గరే అనుకో, ఇంక డైరెక్ట్ దానికే లోడ్ చేసేస్తారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. పొద్దున 6కి వస్తే మధ్యాహ్నం 1, 1:30 కల్లా లోడ్ అయిపోద్ది. ఇంక ప్యాక్ బండి పంపించేస్తారు. కొంతమంది మనుషులు వచ్చేసి రైల్వే కోడూరు దగ్గర. ఇది ఇప్పుడు ప్యాకింగ్ చేసేది, కోసే వాళ్ళు వచ్చేసి బీహార్ వాళ్ళు. వాళ్ళు ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చేది, అక్కడ అమౌంట్ చాలా తక్కువ ఉంటుంది, ఇక్కడైతే ఎక్కువ ఉంటుంది. అందువలన అక్కడి నుంచి బయట నుంచి ఇక్కడికి వస్తారు. ఇప్పుడు ఈ మన ఇండియా వాళ్ళు అమెరికా ఎలా వెళ్తారో సేమ్ అలానే వాళ్ళకి కానీ. చూడండి, ఇంకా వెనకాల ఇద్దరు వచ్చేసి కాయలు బుట్టలకు వేసుకుంటా వస్తారు. అలా మోసే వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు. ఎవరి పని వాళ్ళదే, ఇంకా కోసేవాళ్ళు కోసేవాళ్ళది, ప్యాక్ చేసేవాళ్ళది ప్యాకింగ్. మళ్ళీ ఇదిగోండి ఇట్లా బుట్టలకు వేసేవాళ్ళు బుట్టలకు వేసేది, మోసేవాళ్ళు మోసేది, మళ్ళీ లారీలో లోడ్ చేసేది సపరేట్. ఇప్పుడు మా దగ్గర పప్పాకాయల రేట్ వచ్చేసి టన్ను 12,000 నుంచి 11,000 దాకా ఉంది. ఈ ఒక్క లారీ వచ్చేసి 16 టన్నులు, 19 టన్నుల దాకా ఉంటుంది. అవి లారీలు బట్టి ఉంటుంది. 14 టైర్లు అయితే ఎక్కువ వస్తుంది. 14 టైర్లు వచ్చేసి 18 నుంచి 19 దాకా ఉంటుంది వీళ్ళు వేసేదాన్ని బట్టి. అయితే 18కి ఏం తగ్గదు. 12 టైర్ వచ్చేసి 15, 16, 16 కంటే ఎక్కువ కాదు, 15, 16 అట్లా వేస్తారు. ఇదిగోండి ఇంకా ట్రక్ కానీ లోడ్ చేసేస్తున్నారు. ఇంకా బండి వెళ్ళింది కదా, దాని వెనకాల ఇది వెళ్తే ఇంకా అది అయిపోద్ది. మనం అక్కడికి వెళ్ళాలికి అక్కడ దాంట్లో లోడింగ్ చేసేది కానీ వీడియో తీస్తాను. ఇదిగోండి ఫస్ట్ అట్లా ఆకులన్నీ ఇంచేసుకొని కింద వేసుకోవాలి, కాయలకి మట్టి కాకుండా ఉండేదానికి. ఇంకా కాయలు కోసేసి వేసేయటమే. ట్రక్లో ఎక్కువ పట్టేదానికి ఇట్లా డోర్లు అమ్మటి బేరుస్తున్నారు. అంటే కొద్దిగా 5 వరుసలు వేసుకొని పోతున్నాం. ఇదిగోండి ఇంకా లైట్గా వర్షంగా చినుకులు పడుతున్నాయి, అందువలన ఆ పేపర్ అంతా తడిసిపోద్దని ఇట్లా పైన పట్ట కట్టుకొని వెళ్తున్నాను. ఇక్కడ లైట్గా నెమ్ముంది కాబట్టి ఇది ఒక రోజు సేద్యం చేసింది పాది, అయినా గడ్డి పడిపోయింది. చూడండి ఇక్కడ బాగా దిగబడుతుంది, టైర్లు స్లిప్ అవుతా.
మొత్తం ఇక్కడ తోటలు వచ్చేసి ముగ్గురి ఉన్నాయి. మాయి, మా పెన్నాన్న, బాబాయ్ది ముగ్గురి ఉన్నాయి. ముగ్గురి కలిపి మొత్తం 14 ఎకరాలు ఉంది పొలము. ఇదిగోండి, ఈ గుడిసెకాడ ఉండేది, అటు పక్క ఉండేది మా పెన్నాన్న వాళ్ళది. ఇది వచ్చేసి మాది, నిమ్మ చెట్టు పక్కన ఉండే బిట్టు. ఇదిగోండి, అది కనిపిస్తుంది కదా ఆ అరటి చెట్టు, అది వచ్చేసి మాది, దాని పక్కన పెద్దనాన్న వాళ్ళది. ఇదిగోండి, ఇంకా మెయిన్ రోడ్డు ఎక్కాము. ఇక్కడ దాకా లారీ వస్తుంది, ఎందుకంటే అక్కడ వాగులో పెట్టింది. ఇక్కడ మళ్ళీ ట్రాక్టర్ ఒక దగ్గర పెట్టాలి, లారీ ఒక దగ్గర పెట్టాలి. అందువలన అడ్డమైపోద్దని రోడ్డుకి అని అక్కడ వాగులో పెట్టేసాము. అక్కడైతే ఖాళీగా ఉంటుంది. చూడండి, హెచ్ఎం బండి మా అప్పుడే అన్లోడ్ చేసి వస్తున్నాడు. మనం కానీ పోయి అన్లోడ్ చేసే వీడియో కానీ షూట్ చేద్దాం. ఇదిగోండి, ఇదే వాగు. వాగులో ఇప్పుడే దిగుతున్నాము. వాగులోనే ఉంది చూడండి లారీ కానీ. సార్, 10 టైర్ లారీ వచ్చింది ఇప్పుడు. 10 టైర్ లారీకి 15 టన్నులు పడతాయి. ఇందా సారీ, మీకు 14 చెప్పాను కదా, 14 టైరు. 14 టైర్ రాదు, 12 టైరు, 10 టైరు, అవి రెండు బండ్లే వస్తాయి. 12 టైర్కి 18, 19 టన్నులు, 10 టైర్కి వచ్చేసి 15, 16 టన్నులు పడతాయి. ఇందాక వచ్చేసి 14 టైర్లు, 12 టైర్లు అని చెప్పాను, కాదు, 10, 12 టైర్స్. చూడండి, లోడింగ్ ఇంకా బేస్ చేస్తారు పైకల్లా. ఇందాక వచ్చేసిన బండి వచ్చేసి ఆ పై పక్క వేశారు. సగం లోడ్ వచ్చేసి వేరే దగ్గర వేసుకొని వచ్చారు. ఇదిగోండి, ట్రక్లో ఒక పక్క అయిపోయింది, అందువలన ట్రాక్టర్ మళ్ళీ తిప్పి పెట్టాను అటు సైడ్ దగ్గర అయిద్దని.
నా పక్క వచ్చా.
అన్లోడింగ్ అయిపోయింది. ఇంకా రెండు ట్రక్కులు పడుతుంది. ఇదిగోండి, ఇప్పుడు హెచ్ఎం బండి అది కానీ లోడ్ చేస్తున్నారు. నేను కానీ వచ్చేసాను. ఈసారి హెచ్ఎం బండి లేట్ అయింది. ఎందువలన అంటే కోయటం అయ్యి లేట్ అయింది ప్యాకింగ్ చేసేళ్ళకి. ఇప్పుడు ఈ బండి బయటికి ఎలా వస్తుందో చూద్దాం. ఇందాక కానీ ఇలానే వచ్చింది బండ్లు, కానీ లాస్ట్లో ఆ బాటలో తిరుక్కునేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉండింది. ఆ బాట ఎక్కేటప్పుడు ఇక్కడే. ట్రక్ చూడండి ఎలా జారిపోతుందో, అది స్లో మోషన్లో పెట్టాను చూడండి. ఓకే, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.